హలో ఈ శంకర్ డ్రైన్ పొంగి వివిధ గ్రామాల రైతులు నష్టపో నష్టపోవడం జరిగింది సార్ ఈ నష్టాన్ని నివారించడానికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి స్ట్రేట్ పవన్ కళ్యాణ్ గారికి నమస్కారం తెలియజేసుకుంటూ సమస్య ఈ విపత్తుకి కారణం నా ఉద్దేశం ప్రకారం అండి కరవాక నుంచి కేసరి వరకు డ్రెడ్జింగ్ చేశాడండి అక్కడ నుంచి ట్రెడ్జింగ్ ఏ సంవత్సరం ఏ సంవత్సరం చేశారు మీరు మేము పిలవడానికి ఇది రెండు వేల పంతొమ్మిది నుంచే ఎందుకు వచ్చింది అంతకు ముందు కారణాలు ఏంటి ట్రెడ్జింగ్ అంటే నా ఉద్దేశం అయితే ట్రెడ్జింగ్ ఇక్కడ మీ ఉద్దేశం కదా దీనికి మీకు సైద్ధాంతికంగా మీకు అవగాహన ఉంది అందుకని అడుగుతాను అవునండి అవునండి మీరు చెప్తారా ఒక్క నిమిషం ఆయనకి లేదు ఇది మీరు అనుకోవడం కాదు నాకు దీని మీద ఒక అవగాహనతో మాట్లాడాలి అమ్మాయికి ఇవ్వండి అవయ్య భార్య ఇచ్చింది సార్ నమస్తే అండి నా పేరు డాక్టర్ నాగరాజ్ యాదవ్ చెప్పండి రీసెర్చ్ చేశాను పిహెచ్డి సంపాదించాను అండి నేనైతే ఇది ఈ రోజు వచ్చింది కాదండి నలభై సంవత్సరాల నుంచి మొదలైందండి ఇది నలభై సంవత్సరాలండి పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఇక్కడ డ్రె ఏ ఓఎన్జిసి డ్రెడ్జింగ్ స్టార్ట్ అయిందండి దీనికి సంబంధించి ఆంధ్ర యూనివర్సిటీలో గ్రంథి వెంకటేశ్వర అని సీనియర్ జియాలజీ ప్రొఫెసర్ గారు ఇసుక నేలల్లో డ్రెడ్జింగ్ చేయడం వల్ల భవిష్యత్తులో ఈ ఏరియా అంతా అప్ టు సెవెంటీ కిలోమీటర్స్ వరకు మునిగిపోతుందనే ఉద్దేశంతో ఆయన తొలకరి పత్రికలో అప్పుడే ఒక పదిహేను ఇరవై సంవత్సరాల కింద ఆర్టికల్ ఇచ్చారండి అది క్లియర్గా కనపడుతుందండి ఆల్రెడీ ఈ ముప్పై సంవత్సరాల డ్రెడ్జింగ్ వల్ల సుమారు కంటికి కనపడకుండా మీటర్నర సుమారు కుంగిపోయిందండి అందుకని నేను డ్రెడ్జింగ్కి భూమికి భూమికిని శంకర్ గుప్తం డ్రైన్కి ఈక్వల్ అయిపోయిందండి మీరు చూస్తూ ఉంటే కనుక పంట పొలాలు కూడా లేదు రెండోది ఏంటంటే మా దురదృష్టం ఏంటంటే పంట ఫొలాలన్నింటినీ కూడా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ ఉప్పు నీటి రొయ్యల చెరువులుగా మార్చి ఈ డ్రై పంట పండాలన్నింటినీ కూడా లీజికి తీసుకొని పూర్వపు కొలతలు మూడు ఏంటంటే మైనర్ డ్రైన్స్ వచ్చేటప్పటికి బోత్ సైడ్స్ మూడు మూడు మీటర్లు అడ్డకట్ట ఉంటుందండి మెయిన్ ట్రైన్స్కి వచ్చేటికి ఐదు మీటర్లు వేడల్పు ఉంటుంది మొత్తం అంతా కూడా వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ రైతుల దగ్గర తీసుకొని ఆ గట్టు అనేది లేకుండా చేసేసి మొత్తం సర్వనాశనం అయిపోయింది మూడవది ఏంటంటే గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా సముద్ర తీర ప్రాంతంలో ఆఫ్ సొసైటీ ఉంటుందండి సముద్ర తీర ప్రాంతంలోని న్యాచురల్గా చాలా ఇసుక దెబ్బలు ఉండేవండి పదిహేను సంవత్సరాల నుంచి విచ్చల ఇసుక దెబ్బను తీసేయడం జరిగింది ఈ సిసిఎఫ్ సొసైటీ అంటే పదహారు సొసైటీస్లు ఉంటాయండి అక్కడ అంతర్వేది వరకు కూడా పర్టికులర్ ఈ కేసినపల్లి తూర్పాలెం గొల్లపాలెం ప్రాంతంలో ఉన్నటువంటి దగ్గర దగ్గరగా ప్రతి సిసిఎఫ్ సొసైటీ నుంచి కూడా విచ్చలవిడిగా ఇసుకని తరలించడం జరిగిందండి దానికోసం మేము గత ప్రభుత్వంలో ఫస్ట్ స్పందనలో ఇచ్చినప్పుడు శాండ్ గ్రాబింగ్ కోసం కలెక్టర్గా చేసినప్పటికీ కూడా రాత్రి పగలు కూడా ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా అందరూ కూడా యువకులందరూ కృషి చేసినప్పటికీ కూడా ఈ మూడు విషయాల వల్ల జరిగిందండి వేళ ఏంటంటే సింపుల్ గా చెప్పేసేసి సంగం మూడు కాదు మూడు అంటే మూడు విషయాలు అంటే ఒకటి పోయి ఏ సంవత్సరం రాత్రి రాత్రి రాలేదు కానీ అడిగేది వెళ్ళి అంటే ఒక విషయం నలభై సంవత్సరాలు ఈ కోనసీమ డ్రైనేజ్ వ్యవస్థ మీద మన రిటైర్డ్ ఇంజనీర్ బీసీ రోసై గారు రిపోర్ట్ వచ్చేవరకు నాకు అవగాహన అది మీకు ఐడియా ఉందా Baksam bir matlandı. Sağ, thank you sir. Thank you, thank you very much. Mai ka kadar? Mai kimin ayni? Hindu köşem. Hindu köşem var. Allah